జై హింద్. ప్రస్తుత సమాజంలో యువత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే విధానాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చాలామంది యువత ఫస్ట్ ఆఫ్ ఆల్ 10th తర్వాత ప్రపంచాన్ని పెద్దగా ఆలోచించే శక్తి లేకపోవడం అనేది గమనార్హం. దీనివల్ల ఏమవుతుంది అని అంటే 10th తర్వాత ఇంటర్మీడియట్ కామన్గా అందరూ చదువుతారు. ఇంటర్మీడియట్ తర్వాత గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్ అని అంటే అందులో ఇంజనీరింగ్ రావచ్చు, లేదు అంటే నార్మల్ డిగ్రీ రావచ్చు. డిగ్రీ తర్వాత ఏం చేయాలి, దాని తర్వాత ఏం చేయాలి అనే క్వశ్చన్కి ఆన్సర్ తెలియకుండా ప్రిపరేషన్ అవ్వడం వల్ల 10th, inter, graduation, graduation తర్వాత వాళ్ళు ఉదాహరణకు ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు అనుకోండి, వాళ్ళు ప్రైవేట్ కంపెనీలో జాబ్స్కి వెళ్ళి అంటే స్కిల్స్ సరిగ్గా అప్లై చేయకపోవడమో, లేదు అని అంటే అక్కడ ఇచ్చే శాలరీస్కి సాటిస్ఫై అవ్వలేకపోవడం వలన మళ్ళీ వాళ్ళు కూర్చొని గ్రూప్స్ కానివ్వండి, తెలంగాణ స్టేట్ లెవెల్ పోలీస్ కానిస్టేబుల్స్కి కానివ్వండి, అంటే 10thతోని మొదలు పెడితే 10th, inter, graduation క్వాలిఫికేషన్కి సంబంధించిన వాటికి ప్రిపేర్ అవుతున్నారు. దీనివల్ల కాంపిటీషన్ అనేది పెరిగి ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగంలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది అని అంటే కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అప్పటికే వాళ్లకు వయసు 27 నుంచి 30 సంవత్సరాల వాళ్ళు రీచ్ అవ్వడం జరిగింది. ఒకవేళ వాళ్ళు నాలెడ్జ్తోని ఎగ్జామ్ పాస్ అయినా తర్వాత ఫిజికల్కి సంబంధించి ఇప్పుడున్న యూత్తోని అంటే ఇప్పుడు 18 సంవత్సరాలు క్వాలిఫికేషను, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి 18 ఇయర్స్ వాడు వచ్చిండు అనుకోండి, 30 సంవత్సరాల వాడు వాడితో కాంపిటీషన్ తట్టుకోవడం గ్రౌండ్ లెవెల్లో చాలా కష్టమైన పని. అందుకే Sri Chaitanya defence and sports academy ఆధ్వర్యంలో ఇంటర్ విద్యతో పాటు డిగ్రీ విద్యతో పాటు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అంటే ఇంటర్ తర్వాతనే 18 సంవత్సరాల వయసు, అంతెందుకండి 16.5 సంవత్సరాలకు మీరు నేవీ ఎయిర్ ఫోర్స్కి ఎలిజిబుల్. దాని తర్వాత 17.5 సంవత్సరాలకు మీరు ఆర్మీకి ఎలిజిబుల్, 18 సంవత్సరాలకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు ఎలిజిబుల్. ఏదైతే ఉందో తెలంగాణ స్టేట్ లెవెల్ పోలీస్, లేదు అంటే ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కానిస్టేబుల్కి 10th క్వాలిఫికేషన్తోని 18 సంవత్సరాలు నిండినాక మీరు అప్లై చేసుకోవచ్చు. అని అంటే ఇంటర్మీడియట్ తర్వాత వెంటనే మీరు ఆర్పిఎఫ్ కానివ్వండి, army, navy, air force and coast guard ఇలాంటివి ప్రతి సంవత్సరము 10 నుండి 14 నోటిఫికేషన్స్ పడతాయి. ఈ నోటిఫికేషన్ అన్నిటికీ మేము Sri Chaitanya defence and sports academy ఆధ్వర్యంలో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము ప్రిపరేషన్ ఇవ్వడం జరుగుతుంది, ఇంటర్ విద్యతో పాటు మరియు డిగ్రీ విద్యతో పాటు. సో మా ఉద్దేశం ఏంటి అని అంటే, కాంపిటీషన్ని తట్టుకొని వెంటనే 18 సంవత్సరాలు నిండి ఉంటే 10th, లేదు అని అంటే ఇంటర్మీడియట్ తర్వాత, లేదు ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ తర్వాత మీరు అన్ని రకాల ఎగ్జామ్స్ రాయడానికి మేము సిద్ధం చేస్తాం కనుక మా ప్లాట్ఫామ్ని మీరు వినియోగించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.